హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు railway లో గ్రూప్ డి notification వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే గ్రూప్ డికి RRB గ్రూప్ డికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా సన్నద్ధం కావాలి, ఏ బుక్స్ చదివితే మంచిగా ఉంటుంది, మేము ప్రిపరేషన్లో ఏ మెలకువలు పాటిస్తే మాకు ఉద్యోగం ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కొంతమంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ అందరి కోసం వీడియో చేయడం జరుగుతుంది. అంటే సుమారు గ్రూప్ డి railway సంబంధించి గ్రూప్ డి జాబులు సుమారు మళ్ళీ ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఏం పడ్డాయి కాబట్టి కొంచెం ఉన్న ముప్పై వేలు పోస్టులు కూడా సరే, ఎన్ని పోస్టులు ఉన్నా కాంపిటీషన్ అయితే తప్పదు, చదివే అభ్యర్థులు అయితే చాలామంది ఉంటారు కాబట్టి. అయితే మరి ఇప్పుడు మనం ఏ బుక్స్ చదివితే మంచిగా ఉంటుంది, ఏ విధంగా సన్నద్ధం అయితే మనం గ్రూప్ డి జాబ్ సా సాధించవచ్చు అని చెప్పేసి కూడా నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే కూడా ప్రయత్నం చేయండి. అండ్ మీకు తెలిసిన ముచ్చటే, వాస్తవానికి పరీక్ష అయితే వంద మార్కులకు ఉంటుంది. దీనిలో మ్యాథ మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు మార్కులు, అండ్ అలాగే జనరల్ సైన్స్ ఇరవై ఐదు మార్కులు, అండ్ అలాగే general awareness and current affairs ఇరవై ఐదు మార్కులు ఉంటుంది. అండ్ అలాగే <clears throat> general reasoning, aptitude and reasoning సంబంధించి ముప్పై మార్కులు ఉంటాయి. కాబట్టి మొత్తం వంద మార్కులకు ఉంటుంది పేపరు. అలాగే తొంభై తొంభై నిమిషాల్లో మీరు పరీక్ష రాయాల్సి ఉంటుంది. సిబిటి టెస్ట్ ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్రశ్నకి మనకు యాభై నాలుగు సెకండ్ల టైం ఉంటుంది. అండ్ అలాగే వన్ బై త్రీ నెగిటివ్ కూడా ఉంటుంది అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన ముచ్చటే. అంటే వన్ బై త్రీ నెగిటివ్ అంటే ఎలా అంటే మీరు ఒక మీరు మీరు తెలవని ఆన్సర్లు కూడా ఒక మూడు ప్రశ్నలు తప్పుగా పెట్టారనుకోండి, మీరు సరే మీరు కరెక్ట్ పెట్టిన ప్రశ్న కూడా అది మైనస్ కింద అయిపోతుంది, అది కూడా దాన్ని కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి పరీక్ష రాసే ముందు కరెక్ట్గా రాయాలా. అండ్ ఇంకోటి చెప్తా ఉన్నా, సిలబస్ ఏం చదివితే బాగుంటుంది. మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ notification లో ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి ఫస్ట్ మీరు, నాకు తెలిసిన సగం మంది notification చదవకుండా చదవరు, పెట్టే యూట్యూబ్లో వచ్చే వీడియోలో ఏవో వచ్చే వీడియోలు చూసుకుంటూ కూర్చున్నారు. అసలు ఫస్ట్ వచ్చే notification గురించి క్లుప్తంగా చదవరు ఫస్ట్ ఎవరు కూడా. కాబట్టి ఒకసారి మీరు ఫస్ట్ చేయాల్సిన పని notification క్లుప్తంగా చదవండి. అండ్ అలాగే సిలబస్ గురించి కూడా క్లుప్తంగా చదవండి. ఏం చదవని ఇచ్చారు, ఏ ఏం చదవాలని ఇచ్చారు, ఏ సిలబస్ ఇచ్చారని కూడా సిలబస్ను అసలు అవసరమైతే సిలబస్ సిలబస్ జిరాక్స్ తీసుకొని కాపీ పక్కన పెట్టుకోండి. అండ్ ఆ విధంగా ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే జనరల్ సైన్స్ కోసం మిగతా వాటి కోసం కూడా ఎన్సీఈఆర్టీ ఎనిమిది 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 తొమ్మిది పది తరగతి పుస్తకాలను మీరు దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది జనరల్ సైన్స్ సంబంధించి అయితే. లేకపోతే కంటెంట్ అయినా దొరుకుతుంది ఇంటర్నెట్లో, అవి మొత్తం జిరాక్స్ అని తీపించుకొని బైండ్ లాగా చేయించుకొని మీరు చదువుకున్న మంచి సెట్ అవుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం గ్రూప్ డి అనేది టెన్త్ బేస్ పోస్టులు కాబట్టి ఎనిమిది తొమ్మిది పది ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివితే బాగుంటుంది. మరి ఏ విధంగా సన్నద్ధం కావాలి, ఏ విధంగా మెలకువలు ఉండాలి, ఎట్లయితే మన గ్రూప్ డి జాబ్ వస్తుందని కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు చాలామంది. కాబట్టి వాళ్ళ సమాధానం చెప్తా ఉన్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం సన్నద్ధం అయ్యేటప్పుడే ఖచ్చితంగా ఉండాలి. ఏ సబ్జెక్ట్ మొదలుపెట్టినా మూలాల నుంచి మొదలు పెట్టాలి. ప్రతి చిన్న విషయం నుంచి కూడా మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతూ పెద్ద విషయం దగ్గరికి వెళ్ళిపోవాలి.
మధ్య మళ్ళీ మధ్యలో మధ్యలో ఏదో చదివితే అటు ఇటు అంటే ఇబ్బంది పడే ప్రయత్నం చేయొద్దు. నేను మళ్ళీ చెప్తున్నా. అండ్ మీరు సరే ఎన్సీఈఆర్టీ బుక్స్, కొంతమంది ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏం తీసుకున్నారు అంటారు, సరే బయట కూడా కొన్ని బుక్ పుస్తకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ జనరల్ సైన్స్ అయితే అర్థమెటిక్ అయింది, రీజనింగ్ అయితే మిగతా జనరల్ అవేర్నెస్ కోసం కూడా. కాబట్టి మీరు ఏం పుస్తకాలు తీసుకున్నా అవి కూడా కొంచెం తక్కువలో తీసుకోండి. ఎందుకంటే ఒకరు ఏదో చెప్తారు, ఇంకేదో చెప్తారు, ఇంకో ఈ బుక్ బాగుందని చెప్తారు. ఒక్కో సబ్జెక్ట్కి ఒక ఐదారు బుక్కులు కాకుండా అది ఉన్నాయి రెండు మూడు సబ్జెక్టులు కాబట్టి ఒక బుక్ ప్రామాణికం సరిపోతుంది. ఒకటి రెండు అంతే. ఎక్కువ బుక్స్ చదువుకునే ప్రయత్నం చేయండి. మార్కెట్లో దొరికే అన్ని మొత్తం తీసుకొని మళ్ళీ కలబోర గంపలాగా తీసుకొని ఎటు కాకుండా అయిపోకండి. అండ్ అలాగే నేను మళ్ళీ చెప్తాను ఇంకొక విషయం ఏంటంటే, మీరు మీరు చదివే క్రమంలో మీరు మీకు ఎక్కడుందో తెలియాలంటే ఖచ్చితంగా మార్క్ టెస్టులు రాయాల్సిందే. కాబట్టి మార్క్ టెస్టులు కూడా రాసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎక్కడుందో సుమారు exam అయ్యేలోపు ఒక ఇరవై మార్క్ టెస్టులు రాస్తే మీకు అర్థమైతే క్లియర్ కట్గా మీరు ఎక్కడున్నారు, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాం, ఏ సబ్జెక్ట్లో కొంచెం మనం ఇంకా గ్రోత్ అయితే బాగుంటుందని చెప్పేసి కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ సమయపాలన కూడా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితత్వం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అర్థమెటిక్ రీజనింగ్ అనేది ఎన్నిసార్లు అర్థమెటిక్ రీజనింగ్ రావడానికి మనకు మూడే మూడు సూత్రాలు ఉంటాయి. ఒకటి practice, number two practice, number three కూడా ప్రాక్టీసే. ప్రాక్టీస్ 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 అంతే. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది అనమాట, అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ. ఎందుకంటే ఇక్కడ మనకు సమయం తక్కువ ఉంటుంది కాబట్టి మన మైండ్ కొంచెం షార్ప్గా ఉండాలి. సమయపాలన ఉపయోగించి కూడా అక్కడ మనం ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఒక బిట్టుకున్న యాభై నాలుగు సెకండ్ యాభై నాలుగు సెకండ్లే ఆడ పెట్టాల్సింది. మనం యాభై నాలుగు సెకండ్లకు ఒక ప్రశ్న సమాధానం ఇవ్వాలి కాబట్టి కొంచెం ఆలోచించుకుంటూ మీ పరీక్ష రాసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి వీలైనన్ని మార్క్ టెస్టులు రాసే ప్రయత్నం చేయండి. అంటే అది ఏ మార్క్ టెస్ట్ అయినా అది మీ ఇష్టం. సిలబస్ అయితే సిలబస్ మీద అయితే ఫస్ట్ పూర్తి అవగాహన పెంచుకోండి, తర్వాత మీరు సిలబస్ చదివే ప్రయత్నం చేయండి. ఇంకా చదువుకున్న చదువుకున్న కొద్దీ మీకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంటుంది. ఇంకా దాన్ని బట్టి కూడా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. ఆ అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ నాన్ మ్యాథ్స్ ఎవరైనా సరే ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తే రానంత ఏది ఉండదు కాబట్టి ప్రాక్టీస్ చేసి మొదలు పెట్టండి. లేదు మాకు కొంచెం ఇబ్బంది ఉందంటే సరే ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, అది మీ ఇష్టం. అది ఇక నేను చెప్పలేను, అది పలానా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి పలానా దాంట్లో వేసుకోండి అని చెప్పాను. కానీ మీరే మంచిగా తెలుసుకొని మీకు ఏ ఇన్స్టిట్యూట్ అనుకూలంగా ఉంటే దాంట్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. అండ్ చదివేటప్పుడు కూడా ఒక సరళమైన పద్ధతిలో చదివే ప్రయత్నం చేయాలి, మంచిగా కరెక్ట్గా. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు బుక్ మీద కూర్చొని మళ్ళీ లేచి పది నిమిషాలు ఒక అర్ధగంట బయటికి పోయి వచ్చి మళ్ళీ ఒక పది నిమిషాలు కూర్చొని మళ్ళీ ఒక అర్ధగంట బయటికి పోయి వచ్చి ఇట్లయితే అది కానీ అది అది ముచ్చట ఒడవని ముచ్చట అవుతుంది. కాబట్టి కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు మళ్ళీ కింద కామెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తా. మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రశాంతంగా చదవండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన కూడా అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే సిలబస్ కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి, కానీ కాంపిటీషన్ అయితే హెవీగా ఉంటుంది ఈసారి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ లక్ష ముప్పై వేల పోస్టులు ఉన్నా తక్కువే ఉన్నది, ఈసారి ముప్పై వేల పోస్టులే ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ కూడా పక్కన పక్కా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఉన్నది, పోస్టులు తక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని చదువుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్లో పెట్టండి.